ఈటీవీస్ నమస్కారం. బాపనపల్లి శారీస్ బాపట్ల. మరొక ఐటమ్, న్యూ ఐటమ్ మీకు ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను. ఇది వచ్చేసరికి మన డిఫరెంట్ సిల్క్ సింథటిక్. ఇప్పటివరకు మీకు సిల్క్ శారీస్ అయిపోయి రెండు మూడు నెలలు రిలీజ్ చేయలేదు, చాలా రోజులైంది.
అవును, చాలా రోజులు అయిపోతుంది.
Silk sari rough daily use పనికి వస్తాయి. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా కింద జరీ వీవింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మామూలు వాషబుల్ ఐటమ్.
ఓకే
వచ్చేసరికి six cutting six to six twenty five cutting వస్తుంది విత్ బ్లౌజ్తో కలిపి.
ఓకే
ఆరు మీటర్ల నుంచి ఆరు పది మీటర్ల లోపు వచ్చి రావచ్చు. ఇంకోటి ఏంటంటే ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మన క్రేప్ కాన్సెప్ట్ ఉండేది, కానీ క్రేప్ కాదు, బామ్ సిల్క్ అంటారు దీన్ని.
ఓకే
వచ్చేసరికి మీకు రేటు కూడా బయట మీకు వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనం వస్తుంది ఈరోజు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మూడు తొంభై తొమ్మిది రూపాయలు.
మూడు తొంభై తొమ్మిది.
ఓకే,
కింద జరీ వీవింగ్ వస్తుంది. ఇది
అండ్ పిచ్వై ప్రింట్స్ అండి.
పిచ్వై ప్రింట్స్ వస్తాయి.
ఓకే,
ఇది పళ్ళు పాటు ఇలా వస్తుంది.
పళ్ళు పార్ట్.
బ్లౌజ్ వచ్చేసరికి ప్రింటెడ్, లైట్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తారు.
ఓకే, నైస్ అండి.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఆహా,
దీనిలో ప్రతి డిజైన్ ఒక six colour six colours seven colours కానీ వస్తూ ఉంటాయి.
colours ఉన్నాయండి, కలర్స్ కూడా చూద్దాం. అండ్ మరొక beautiful colour yellow and pink colour combination.
ఈ blouse
And next black and yellow colour combination అండి.
dark side of colour,
ఇది మనకు sky blue colour and green colour combination, wine and yellow colour combination వస్తుంది.
blue shade వస్తుంది, wine colour, రెడ్ వస్తుంది, ఇది గ్రీన్,
రెడ్ అండ్ ఎల్లో అండి. ఇది green and yellow colour combination వస్తుంది.
సంపేక్ కలర్ వస్తుంది.
సో కలర్స్ చూసినట్టయితే బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఈ మధ్య మన కస్టమర్స్ చాలామంది సిల్క్ శారీస్ ఏం పెట్టట్లేదు అన్నారు.
అవును, చాలా రోజులు అయిపోయింది సార్.
అందుకని చెప్పి
అంటే సమ్మర్ కదా, కాటన్ వస్తుంది. రీసెంట్గా ఏంటంటే దాదాపు మనం ఒక వన్ మంత్ నుంచి కంప్లీట్ పట్టు మీద ఉన్నామండి.
పట్టు మీద వేస్తుంది.
హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అనేది ఆఫర్ ప్రైస్ అనేది ఇస్తూ ఉన్నాం అనమాట. సో అందరికీ కావాలి, ఇలా మనకు DailyWear Sarees పర్పస్ కావాలి కాబట్టి ఆ సిల్క్ శారీస్ కూడా చేస్తున్నాం మనము. త్రీ డబల్ నైన్ అన్నారు కదా sir, three double nine rupees మాత్రమే ఉంటుంది సార్.
Three double nine
మెజర్మెంట్ అది ఏం మనకేం తక్కువ అట్లా ఏం కాదు కదా, సిక్స్ మీటర్స్ వస్తుంది.
సిక్స్ మీటర్స్ వస్తుంది. ఏదైనా సిక్స్ మీటర్స్ విత్ బ్లౌజ్ వస్తుంది.
okay,
ఎన్ని colours?
అండ్ మరొక beautiful colour green.
Eight colour matching వస్తుంది. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
నైస్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. And next beautiful grey colour అండి, grey and black colour combination.
ప్రతి డిజైన్లో కూడా కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
ఎవరైనా మీకు మనకు కావాల్సిన దాని మీద మార్క్ చేయాలి కంపల్సరీగా.
మార్క్ చేయండి.
మార్క్ చేయకపోతే ఏంటంటే పీస్ అర్థం కాదు ఎవరికి మీకు.
అవును, మీరు ఒకటే పిక్ పెట్టేశారనుకోండి, స్క్రీన్ షాట్ తీసి ఏది పంపించాలో కన్ఫ్యూజ్ అయిపోతారు, తెలియదు కదా. సో మీరు చూస్ చేసుకున్నది ఏది అనేది చక్కగా మీరు టిక్ మార్క్ చేయండి. చాలా మంది కూడా అడ్రస్ అడుగుతూనే ఉన్నారు, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఆల్మోస్ట్ మనం ఒక వన్ ఇయర్ నుంచి వీరి దగ్గర నుంచి వీడియోస్ అయితే నేను షేర్ చేస్తున్నానండి. బాపనపల్లి శారీస్ బాపట్లలో ఉంటుంది. అండ్ మీరు తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. రీసేల్ పర్పస్కైనా, పెట్టుబడులకైనా, పెళ్లి షాపింగ్ అయినా ఏదైనా కూడా మనము వీరి దగ్గర నుంచి చక్కగా కంప్లీట్ షాపింగ్ అంతా కూడా, అంటే ఓన్లీ పిల్లలు లేకపోతే పెద్దవారు చీరలు అనేం కాదండి, కిడ్స్ దగ్గర నుంచి మెన్స్ వరకు ప్రతి ఒక్కరికి కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయన్నమాట.
స్టాక్ అయితే మాత్రం ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ అనేది వీరి దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుంది. అండ్ ప్రజెంట్ ఏంటంటే ట్రెండింగ్ ఉన్నటువంటి సేల్ కూడా ఉంటుందండి. ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అంటే మనకు ఇన్స్టాలో, ఫేస్బుక్ ఇలాంటి వాటిల్లో దొరకని శారీస్ కూడా వీరి దగ్గర ఉంటాయన్నమాట. సో మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఓకే, అలవ శారీ ఇలా వస్తుంది. లైక్ వర్లీ ప్రింట్ టైప్లో ఉంది కానీ కాదు, అలా వస్తుంది చూడడానికి. వీటిలో colours red and black colour combination, ఇది grey and black colour combination వస్తుంది. ఇది orange and brick colour combination. And next మనకు గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి. అండ్ మరొక beautiful sari pink colour combination. And next beautiful sari. Sa collection అయితే మాత్రం చాలా బాగుందండి.
అన్ని కలర్స్ ఏమో డిఫరెంట్ మ్యాచింగ్ వస్తాయి.
కలర్స్ కూడా సూపర్ కలర్స్.
అలా క్రాస్ కలర్స్ వస్తాయి.
ఓకే, కట్టుకుంటే చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి డిజైన్ మనకు మారుతుంది, లీఫ్ డిజైన్ వస్తుంది. అలా శారీ ఈ విధంగా వస్తుంది. బోర్డర్ కూడా మనకు జరీ బోర్డర్ వస్తుందండి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ స్మూత్ ఫినిష్ అనమాట. సమ్మర్లో అయినా ఈక్వల్ టు కాటన్ లాగా మనం వేర్ చేసేయచ్చు. ఆ మూమెంటే అర్థం అవ్వాలి మీకు అంత మంచి ఫైన్ క్వాలిటీ ఉంది అని. మరొక beautiful colour, next beautiful sari అండి. ఓకే, నైస్ కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
కాంబినేషన్స్ కూడా చాలా క్లాసికల్గా ఉంటుంది.
ఓకే
మ్యాచింగ్స్ కానీ మంచి డిజిటల్ ప్రింట్ టైప్ వస్తుంది. ప్రింట్ కూడా బాగుంటుంది.
okay, nice
Leafy pattern
leafy pattern design. Okay, మరొక కలర్.
కలర్స్ అనేవి చాలా క్లాసికల్ కలర్స్ అనమాట. కొంచెం డస్టీ మ్యాచింగ్స్ అంటారు.
ఓకే
పింక్ ఇది, స్కై బ్లూ వస్తుంది మ్యాచింగ్. ఇది ఇది ఆనియన్ పింక్ వస్తుంది.
ఓకే
షేడ్ కూడా చాలా క్లాసిక్ ఉంటుంది.
okay,
Grey colour, grey and black.
grey and black, nice.
దీంట్లోనే బార్డర్ కాన్సెప్ట్ మారుతుంది. జరీలోనే స్టైల్ మారుతుంది.
The silver type.
Silver border zari type ఇస్తాడు.
Okay
mouse crepe అంటారండి దీన్ని. సరికి ఇలా శారీలో వస్తుంది. ఫ్లవర్ టెస్ట్ వస్తుంది. ఇది కలర్ మ్యాచింగ్ కూడా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ బాగుంటాయి.
ఓకే
గ్రే అనేది గ్రే కలర్,
ఓకే,
Wine colour,
Wine and sky blue అండి. ఇది స్కై బ్లూ కలర్కి టమాటో పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
yellow మ్యాంగోలో గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది. రాయల్ బ్లూకి yellow matching.
Yellow, mustard yellow.
Combinations different combinations ఇప్పుడు యాక్చువల్గా ఇది సంపెంగికి grey matching.
Okay, so colour combinations కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది మనకు బాందిని డిజైన్ వస్తుంది, బార్డర్ ఇలా. ఓకే
కలర్ మ్యాచింగ్ కూడా చాలా classical. Border main zari border వస్తుంది అన్నిటికీ.
ఓకే
రిచ్ లుక్ వస్తుంది మేడం. సిల్క్ శారీస్లో కూడా కొంచెం రిచ్ లుక్ వచ్చేట్టుగా మోడలింగ్ అనమాట. ఇది స్నఫ్ కలర్, ఇది లైట్ క్లాస్ కలర్, ఇది చాలా classical colour. Grey matching
nice.
plus onion pink,
Okay, and మరొక బ్యూటిఫుల్ శారీ, బ్లాక్ అండ్ కనకాంబరం షేడ్ అండి.
black వస్తుంది.
బార్డర్ వచ్చేసరికి డిజైన్ కూడా స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ అనేది వచ్చింది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఓకే,
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏంటంటే మనకి కాంట్రాస్ట్ రావడం వల్ల లుక్ వస్తుంది, శారీ మంచి రిచ్ లుక్ వస్తుంది అనమాట.
చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అండి చాలా స్మూత్ ఉంది చూడండి, మూమెంట్ అర్థమవుతుంది కదా మీకు, చాలా స్మూత్ ఫినిష్ అనేది ఉంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది mehndi green and red colour combination, wine and green colour combination.
Wine colour, navy blue, Rama green వస్తుంది.
Okay, nice.
Snuff colour orange వస్తుంది.
ఓకే
గ్రీన్కి లైట్ బ్రిక్ కలర్ వస్తుంది మ్యాచింగ్.
ఓకే, సూపర్ కాంబినేషన్స్ అండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకు కొంచెం జిగ్జాగ్గా ఉంది చూడండి, బటర్ఫ్లైస్తో ఫ్లవర్స్తో చాలా బాగుంది. విత్ సిల్వర్ జరీతో వచ్చినటువంటి బార్డర్ వస్తుంది. అలవ శారీ ఈ విధంగా ఉంటుంది, పళ్ళు పాటు ఇలా ఉంటుందండి. సో వీటిలో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాము. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. నేను మరలా చెప్తున్నాను, చాలామంది సెలెక్ట్ చేసుకున్న తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారండి. ప్రజెంట్ అయితే అవైలబిలిటీ లేదు. ఒకవేళ అలాంటి అప్డేట్ ఏదైనా ఉంటే తప్పకుండా నేను మెన్షన్ చేస్తాను. అండ్ అలాగే మీ పేమెంట్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అనేది ఉంటుంది. ఎలా అంటే చక్కగా మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. రాదేమో అన్న ప్రాబ్లం అయితే ఏమి లేదండి. సో ప్రజెంట్ మొన్నటి వరకు ఏంటంటే ఎలక్షన్స్ కాబట్టి కొంచెం డిలే అయినాయి పార్సిల్స్ అనేది, బట్ ఇప్పుడైతే ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకా ఎవరికన్నా మేబీ అందలేదు, లేకపోతే ఎక్కడైనా మీకు ఇంకా రిసీవ్ కాలేదు అనుకున్న వారు మీరు ఈవినింగ్ టైంలో ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చండి, దానికి నో ప్రాబ్లం అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ డిజైన్లో కలర్స్ కూడా వన్ బై వన్ చూపిస్తున్నాను. కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ ఆప్షన్స్ అండి. నైస్. ఓకే,
మళ్ళీ eight colours and matching, total eight colour matching వస్తుంది.
Nice. Okay
మీరు
ఓకే.
అంటే మనం కలర్ ఎందుకు చూపిస్తాం, ఒక కలర్ ఎందుకు చూపిస్తున్నాం అంటే వీడియోలో ఎంత అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే
ఓపెన్ చేసిందే బాగుంది అనుకుంటారు చాలామంది, అలా ఏం కాదు.
యాక్చువల్లీ ఇది మనకి ప్రతి ఇప్పుడు ఎయిట్ శారీస్కి ఇదే పళ్ళు పాటు వస్తుంది, సేమ్ కాన్సెప్ట్ ఏం మారదు.
ఓకే, బ్లౌజ్ ఇలానే వస్తుంది, బార్డర్ అలానే.
బ్లౌజ్ ఇట్లానే ఇస్తాడు, కింద బార్డర్ ఉంది అలానే వస్తుంది.
అంటే మీకు మోడల్కి ఒకటే ఓపెన్ చేస్తున్నాము, రిమైనింగ్ శారీస్ అన్నీ కూడా మీకు అదే డిజైన్తో కలర్ మారుతుంది అంతే, కలర్ ఆప్షన్ మారుతుంది.
అది
Next beautiful colour option. Okay, next అండి. ఓకే,
గ్రే కలర్స్ చాలా క్లాస్ కలర్స్ అండి, డబల్ కలర్స్ వస్తాయి ఇట్లా.
నైస్, సూపర్ అండి. శారీ అయితే మాత్రం చాలా బాగుంది. And next beautiful colour option చూద్దాం. ఓకే, కొన్ని కలెక్షన్స్ అండి వీటిలో.
ఇప్పుడు మనం ఇస్తుంది ఇది జార్జిట్ అండి, ఇది జార్జిట్ వెయిట్లెస్ వస్తుంది, ఫుల్ వెయిట్లెస్ వస్తుంది ఇది.
జార్జెట్. ఓకే, ఆహా, blue and pink colour combination, leafy pattern design అనేది వస్తుందండి. సో మనకి ఇది మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఇది ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్ అండి, ఇది Four forty nine.
Four forty nine. Okay,
ఇది కింద వచ్చేసరికి మన సాటిన్ బార్డర్ వస్తుందండి, కింద సాటిన్ బార్డర్ వస్తుంది.
satin border. Okay, so వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నానండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ చక్కగా మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే ఈ కలెక్షన్ మాత్రమే కాదు, మరికొన్ని లేటెస్ట్ కలెక్షన్స్ని కూడా మీరు చూడొచ్చండి. శారీస్ మాత్రమే కాదు, కంప్లీట్ ఫ్యామిలీకి సంబంధించిన షాపింగ్ మొత్తం కూడా వీరి దగ్గర నుంచి మీరు కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్కి తీసుకోవచ్చండి. సో ఈ డిజైన్లో మనకు కలర్ ఆప్షన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. ఇది కూడా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చేసరికి లైట్ కలర్ చార్ట్ వస్తుందండి. సో స్మాల్ ఫ్లవర్స్ అండ్ లీవ్స్తో వచ్చింది. Yellow and orange colour combination అనమాట. బాగుంది. అలవర్ శారీ ఇలా ఉంటుంది. ఓకే,
పళ్ళు పాటు ఇది, బ్లౌజ్ ఇది, పళ్ళు పాటు వచ్చి ఇలా వస్తుంది.
బ్లౌజ్ అండి ఇది. ఓకే ఓకే. సో వీటిల్లో కలర్స్ చూద్దాం.
నాకు ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తాయి,
మరొక బ్యూటిఫుల్ కలర్, నెక్స్ట్ పింక్ అండి. ఓకే
ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది. నెక్స్ట్ దీంట్లో వచ్చేసరికి ఇవన్నీ హెవీ క్వాలిటీస్ అండి, జార్జెట్లో హెవీ క్వాలిటీస్ అనమాట ఇవన్నీ.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
దీంట్లో వచ్చి త్రీ కలర్స్ వస్తాయి మ్యాచింగ్. చాలా క్లాసికల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది.
ఓకే
దీంట్లో నుంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది ఇది కూడా. కలర్ మ్యాచింగ్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ చాలా బాగుంటుంది దీంట్లో.
ఓకే, ఇవి వచ్చేసరికి మనకు ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట.
ప్యూర్ జార్జెట్ వస్తుంది.
సో ప్రజెంట్ ట్రెండింగ్ ఏంటంటే ఇలాంటి శారీస్ తీసుకుని కస్టమైజేషన్ కూడా చేయించుకుంటున్నారు. ఓన్లీ శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషన్కి కూడా బాగుంటాయండి.
చాలా క్లాసికల్ కలర్స్.
రేర్ కలర్స్ చూడండి ఎంత బాగుందో ఈ శారీ అయితే మాత్రం. సో చాలా స్మూత్ ఉంటుంది. Okay, nice. And next beautiful design కూడా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయి ఈ శారీకి వచ్చేసరికి. ఓకే, బ్లౌజ్ ఇలా.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే
సేమ్ గ్రీన్ కాంబినేషన్లో అది కలర్ వస్తుంది. యాక్చువల్ అయితే టూ కలర్స్ డిజైనర్స్ అనమాట. ఇవి fashion designs two colours వస్తాయి
okay okay. And next beautiful small design అండి, బ్లాక్ కలర్లో.
దీంట్లో. మీకు మీకు దీంట్లో ఏంటంటే వితౌట్ బార్డర్ సాటిన్ పట్టి, సాటిన్ పట్టి రెండు లేక రెండు లేకుండా అది ఉంది.
సాటిన్ పట్టీ కూడా వస్తుంది మీకు శారీకి.
దీన్ని రెండు చూపిస్తున్నాం మనం.
ఓకే ఓకే
బ్లౌజ్ వచ్చి ఇది పళ్ళు పాటులో వస్తుంది. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ డిజైన్ ఇస్తారు. కలర్ మ్యాచింగ్ కూడా సిక్స్ టు ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇది
ఓకే,
రెడ్, ఇది
red colour,
navy blue,
navy blue with satin border వస్తుంది.
Rani colour,
Okay, pink grey colour అండి.
grey colour, mustard yellow, Rama green,
okay, ఇది mehndi green, nice.
mehndi green,
And మరొక బ్యూటిఫుల్ డిజైన్ పింక్ అండి. ఇది వచ్చేసరికి dark sorry light pink colour combination వస్తుంది.
baby pink వస్తుంది.
నైస్ ఫ్లవర్స్ కూడా చిన్న చిన్ని బంచెస్ టైప్లో ఫ్లవర్స్ వచ్చాయండి. ఓకే, సో ఈ పార్ట్లో కలర్ ఆప్షన్స్ చూపిస్తాను నేను మీకు.
దీనిలో కూడా ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మంచి orange colour combination, sky blue colour combination, next yellow colour combination, ఇది మస్టర్డ్ ఎల్లో అండి.
sky
And next beautiful colour grey అండి. సో ప్రజెంట్ చాలా ట్రెండీగా ఉన్నటువంటి కలర్సే అనమాట వీటిలో కూడా మీరు చూసినట్లయితే. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. అండ్ నెక్స్ట్
చాలా క్లాసికల్ టేస్ట్ అండి.
ఓకే, సూపర్. అసలు ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా మంచి స్మూత్ ఫీల్ వస్తుందండి. సూపర్ ఉంది ఈ శారీ అయితే మాత్రం. గ్రీన్ కలర్, మరొక బ్యూటిఫుల్ కలర్.
గ్రేలోనే డిఫరెంట్ మ్యాచింగ్ వస్తుంది. ఇది బ్లూ ఫ్లవర్ వస్తుంది, పింక్, రెడ్ అలా వస్తుంది.
ఫ్లవర్స్ మారుతున్నాయండి. పింక్ ఫ్లవరు, రెడ్, ఇది ఆరెంజ్ వచ్చింది, ఇది ఎల్లో కలర్లో. Okay
different matching, new matchings వస్తాయి.
ఓకే
దీనిలో వచ్చేసరికి ఎల్లో మెరూన్ వస్తుంది. ఇవన్నీ డిజైనర్స్ కూడా ఒక్కోసారి two pieces or single piece కూడా వస్తుంటాయి ఒక్కోసారి.
ఓకే.
దీనిలోనే సేమ్ అదే ఫ్లవర్ టెస్ట్లో ఆల్ ఓవర్ ఫ్లవర్ టెస్ట్ వస్తుంది.
మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, భలే ఉంది శారీ.
చాలా క్లాస్గా ఉంటుంది.
ఓకే
దీనిలో రెడ్డిష్, పీచ్లో రెడ్డిష్ వస్తుంది.
ఓకే
దీనిలో చాలా క్లాసికల్ కలర్.
నైస్.
పళ్ళు పాటు ఏదైనా సరే సేమ్ సెల్ఫే ఇస్తాడు ఎప్పుడైనా సరే,
అంటే ఎక్కడ కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి.
కాంట్రాస్ట్ రాదు.
ఓకే
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే, క్రాక్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి ఫైన్ క్వాలిటీ అండి.
దీనిలో ఇదే కలర్ వస్తుంది.
ఓకే
నా బ్లూ లీఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంది. ఇది బ్లౌజ్.
ఓకే ఆహా
దీంట్లో వచ్చి మెరూన్ వస్తుంది. ఇది స్నఫ్ కలర్, రేర్ కాంబినేషన్స్ అనమాట. రోన్ కాంబినేషన్స్, రేర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఓకే
ఇది పీచ్ కలర్
ఓకే, పళ్ళు ఇలా అన్నమాట.
పళ్ళులో వస్తుంది.
ఓకే, ఈ డిజైన్లో కలర్స్ చూద్దాం.
శారీ మొత్తం స్మాల్ డిజైన్ వస్తుంది. దీనిలో వచ్చేసరికి లెమన్ ఎల్లో, చాలా క్లాసిక్ టేస్ట్ వస్తుంది. Sea green
and next model అండి. ఓకే
జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్లో డిజైనింగ్ వస్తుంది. డిఫరెంట్ మ్యాచింగ్, డిస్టెన్స్ చాలా క్లాసికల్ లుక్ వస్తుంది.
ఓకే
చాలా క్లాసికల్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే, కాంట్రాస్ట్ కలర్ బార్డర్లో ఉన్న కలర్ వస్తుంది అనమాట.
దీనిలో వచ్చేసరికి ఆనియన్ పింక్ వస్తుంది.
సో వీటిలో కలర్ ఆప్షన్స్ పింక్ అండి. ఓకే, ఆరెంజ్.
దీనిలోనే ఆల్ ఓవర్ టేస్ట్ వస్తుంది. ఫ్యాన్సీ కలర్స్, లైట్ కలర్స్లో ప్యూర్ జార్జెట్. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే కలర్ వస్తుంది.
ఓకే
దీనిలో వచ్చేసరికి త్రీ కలర్స్ వస్తాయి మీకు. Tomato pink light,
okay,
లైట్ కలర్ మీద బంచెస్ వస్తుంది, ఫ్లవర్ బంచెస్ వస్తాయి.
ఓకే
దీనిలో వచ్చేసరికి స్కై బ్లూ వస్తుంది, blue మ్యాచింగ్లో వస్తుంది.
okay
డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ వస్తాయి.
నైస్.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇది బ్లౌజ్, పళ్ళు పాటు వచ్చేసరికి బ్లౌజ్
ఓకే, క్రాక్ డిజైన్తో పళ్ళు ఇలా అనమాట. ఓకే
పీచ్ కలర్ ఇది. ఇది యాక్చువల్ కనకాంబరం కలర్, లెమన్ ఎల్లో, ఇది peach colour.
Okay
Different matching వస్తుంది అన్నమాట. జామెట్రిక్ స్టైల్ వస్తాయి, ఫ్లవర్ లే టేస్ట్ లేకుండా మోడలింగ్ అనమాట. ఇవన్నీ చాలా క్లాసికల్ టేస్ట్ వస్తాయి. ఇవన్నీ సింగిల్స్ డిజైనర్స్ అనమాట, ఇవన్నీ ఫ్యాషన్ డిజైన్స్.
నైస్.
పింక్ దీంట్లో మ్యాచింగ్ వస్తుంది. ఫీల్ చాలా బాగుంటుందండి.
డైలీ వేర్ పర్పస్కి అయితే మాత్రం చక్కగా తీసేసుకోవచ్చండి ఈ కలెక్షన్ అంతా కూడా. సో మంచి లైట్ వెయిట్లో ఉంటుంది శారీ వచ్చేసరికి.
ప్రతి కలర్ కూడా
డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి వీటిల్లో వచ్చేసరికి. సో కలర్స్ కూడా మనకు లైట్ ప్యాటర్న్స్, డార్క్ ప్యాటర్న్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండింది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఓకే, సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకున్నట్లయితే షాప్ని విజిట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
జామెట్రిక్ స్టైల్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్. మీకు ఏంటంటే మనం ఎక్కువ ఓపెన్ చేసిన టైం చాలు మీకు. అదే ఇప్పుడు డిజైన్ చూస్తే మనకి సేమ్ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వస్తుంది.
ఓకే
అటువంటి పళ్ళు పాటు కూడా సేమ్ సెల్ఫ్ వేస్తారు, కాంట్రాస్ట్ అది కాబట్టి.
ఓకే
అందుకే మన డిజైన్ ఓపెన్ చేయట్లేదు నేను. నేను ఫ్యాషన్ డిజైన్స్ ఇవన్నీ
నైస్. ఓకే
డిజైనర్ శారీస్ మొత్తం.
నైస్.
దీంట్లోనే second colour
Okay
orange mixing వస్తుంది.
ఓకే
ఇప్పుడు మీకు చూపించిన సిక్స్ ట్వంటీ ఫైవ్ కటింగ్ అండి, నేను ఆరు మాతికి వస్తుంది కటింగ్.
ఓకే,
ఇది నైస్గా ఉంటుంది,
చాలా బాగుందండి డిజైన్ అయితే.
బాల్స్ డిజైన్ వస్తుంది ఇది
ఓకే,
లెమన్లో.
ఫ్లవర్స్ అండి ఇదంతా కూడా.
ఏంటంటే మనం ప్రతిదీ ఓపెన్ చేసేదంటే మీకు లేట్ అయిపోతే చూడాలని మీకు కొంచెం లేట్ అయిపోయింది.
వీడియో లెంత్ అయిపోతుంది, సో అందువల్ల ఏంటంటే ప్రతిదీ మనం ఓపెన్ చేయట్లేదు.
ప్రతి కలర్ చాలా క్లాస్గా ఉంటుంది.
ఓకే
Fancy colour matching, digital designing వస్తుంది. Colour matching and peach colour, ఇది sky blue greenish matching వస్తుంది.
okay,
చాలా డీసెంట్ లుక్ వస్తుంది.
నైస్.
ఫ్లవర్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ శారీ అంతా కూడా.
ఈ జామెట్రిక్ స్టైల్లోనే సీ గ్రీన్లోనే classic colour,
Okay, nice.
Peach colour మీద వైన్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, బాందిని డిజైన్తో వచ్చింది, చాలా బాగుంది.
దీనిలో వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ వస్తుంది. డిఫరెంట్ పెసర green, lemon yellow, mango yellow, mango lemon yellow కాదు, టెస్ట్లో సేమ్ అదే కాన్సెప్ట్లో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట.
Okay, ఓకే, నైస్.
పీచ్ కలర్ ఇది,
ఓకే, నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది. దీనిలోనే జామెట్రిక్ స్టైల్ వస్తుంది.
ఓకే
ఇది ప్రతి కలర్ కూడా డీసెంట్గా ఉంటాయండి.
ఓకే,
మనం దీనిలో ఇది బాగలేదు అనడానికి ఛాన్స్ లేదు, అంత నైస్ లుక్ వస్తుంది.
నైస్ అండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ ఉంది. That cost కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనమాట. పెట్టుబడులకి అలాంటి వాటికి కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.